ఈ ఫొటోస్ నీకెక్కడ దొరికాయి? ఇది తన దగ్గర ఉండే ఫొటోస్. You cheat! నువ్వు ఇంటికి వచ్చిన రోజే వాడు చనిపోయాడు. నువ్వేగా చంపావు? చెప్పు సూర్య, చెప్పు. వాడు నీకేం ద్రోహం చేశాడు? నేను నీకేం ద్రోహం చేశాను? చెప్పు సూర్య, చెప్పు.
నువ్వేం చేయలేదే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటాను ప్రతిసారి చెప్తుంటావు కదే. కానీ ఇప్పుడు వాడెవడో లవ్ చేస్తున్నావు, ఈ ద్రోహం కాదా? పదిహేను సంవత్సరాల వయసున్నప్పటి నుంచి గొడ్డు చాకరీ చేశానే, నీకోసమే కదా. అవన్నీ ఎందుకు చేశాను?
అయ్యో సూర్య, నువ్వు తప్పుగా అనుకున్నావు. నీ మీద ఉన్నది అభిమానం, అతని మీద ఉన్నది ప్రేమ.
అలా మాట్లాడకు మళ్ళీ. నీ డైరీ చదివినప్పటి నుంచి జీవచ్ఛవంలా బతుకుతున్నాను, నన్ను చంపేయకు.
అతను చాలా మంచివాడు, అందుకే ఇష్టపడ్డాను.
అలా మాట్లాడకు మళ్ళీ. వాడు నిజంగా చాలా చెడ్డవాడు. నాకు నీ మీద ఉన్నదే నిజమైన ప్రేమ, నన్ను అర్థం చేసుకో.
నా లవర్ గురించి తప్పుగా మాట్లాడదు, నువ్వే చెడ్డోడివి.
ఏం మాట్లాడుతున్నావే?